హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis Chicks and Roosters తిరిగి స్వాగతం. నా పేరు NARASIMHA BABU. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా ఎనికపాడు గ్రామం నుంచి వెంకటేశ్వర గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా ఎనికపాడు గ్రామం నుంచి వెంకటేశ్వర గారు మనకి వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసి కాకి నెమలి అని చెప్తున్నారు. పుంజు యొక్క రంగు కాకి నెమలిగా చెప్తున్నారు. ఇది డబుల్ బాడీ పుంజు అని చెప్తున్నారండి. అలాగే మంచి క్వాలిటీ, మంచి ఆరోగ్యమైన పుంజు అని కూడా చెప్తున్నారు. ఇక ఈ పుంజు యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక దీనికి ఎత్తు విషయం తీసుకుంటే ఇది 23 అని చెప్తున్నారండి. హైట్ వచ్చేసి 23 అని చెప్తున్నారు. ఈ పుంజు యొక్క ఎత్తు అండి 23. ఇక బరువు వచ్చేసి 3 కేజీల 700 గ్రాములు ఉంటుంది చెప్తున్నారండి. 3.7 కేజెస్గా ఈ పుంజు యొక్క వెయిట్ ఉంటుంది చెప్తున్నారు. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక 15 నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారండి. 15 మంత్స్గా దీని ఒక ఏజ్ చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ కాకినెమలి పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే 5,500 రూపాయలు చెప్తున్నారండి. 5,500 రూపీస్గా దీని కాస్ట్ చెప్తున్నారు. 5,500 రూపాయలండి. ఈ ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. ఇక ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న మెయిన్ మెయిన్ సిటీస్కి, అంటే ఏపీ తెలంగాణలో ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రైన్ కానీ బస్ కానీ ఫెసిలిటీ ఉంటే ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారండి. ఇంకా ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాలి. ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఈ ఎనికపాడు గ్రామం చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, అలాగే కృష్ణా జిల్లా వాళ్ళు కానివ్వండి, విజయవాడ కూడా అతి సమీపాన ఉంటుంది కాబట్టి విజయవాడ వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొంచెం దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకోమని చెప్తున్నారు. ఎందుకంటే నేనైతే కూడా మీరు లైవ్లో వెళ్ళి చూస్తేనే మీకు సాటిస్ఫాక్షన్ ఉంటుందండి. అందుకని మీరు వీలైనంత వరకు కొంచెం దూరంగా ఉన్నా సరే వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోండి. లేదంటే వీడియో కాల్ చేసి కూడా చూపిస్తారండి. దూరం రాని వాళ్ళు ఎవరు ఉంటే కనుక వీడియో కాల్ చేస్తే మీకు ఆ పుంజుని లైవ్లో చూపించి ఇస్తారు. అలాగే మీరు డైరెక్ట్గా వెళ్ళిన వాళ్ళకైతే కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా వర్షాలు పడుతున్నాక ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది అని చెప్తున్నారండి. అదే మనం లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే ఒకవేళ పుంజు నచ్చి కొనుక్కుంటే కనుక మనతో పాటు సేఫ్టీగా పుంజుని తీసుకొచ్చండి. ఇక వెంకటేశ్వర గారి నెంబర్ని అయితే నేను వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారి నెంబర్ని, అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ కోల్డ్ ఏదైనా అమ్మాలి అనుకుంటే కనుక మీ కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి, వివరాలు కూడా పూర్తిగా నాకు వాట్సాప్ చేస్తే కనుక టైటిల్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను ఒకటి రెండు రోజులు ఆ వీడియోస్ని అప్లోడ్ చేస్తానండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.